ఎప్పుడు గోల్డ్ పెట్టుకుని చూస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కూడా ఇలాంటివి మీకు చూపించాలి, మనం ఏం చేస్తున్నాం ఏమిటనేది. ఇప్పుడు నేను మా ఊర్లో ఉన్నాను హాయిగా. ఇగో ఇప్పుడు మంచి వర్షాలు పడుతున్నాయి కదా, చెట్లు పెంచుతున్నాం. ఇంకా బెండకాయ విత్తనాలు వేసాం, బీర విత్తనాలు వేసాం. ఇదిగో ఆల్రెడీ పాదు చూసారా, ఇదిగో పాదు ఎంతవరకు వచ్చిందో పాదు చూసారా. వావ్, చక్కగా బీరకాయ పాదు పెద్ద పాదు అవుతుంది. దీనికి పందిరేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఇక ఇప్పుడే కర్రలు పాతున్నాను. ఇది నేను పాతిందే. అది ఇప్పుడు కనిపించే కర్రలు గట్రా నేను పాతున్నాను అనమాట. అంటే ఏటో సుఖపడుతున్నాను అనుకుంటారు కదా ఇండస్ట్రీలో, ఏంటి మీకు ఏంటంటారు అదంటారు. కానీ ఉన్న బాధలు ఉన్న అందరికీ ఉన్నవే మరి. ఆల్రెడీ పొద్దునుంచి చేస్తున్నాం, మరి చేసుకోవాలి, అటు అది చూసుకోవాలి, ఇటు ఇది చూసుకోవాలి. ఇంకేంటి సంగతులు, అందరూ హ్యాపీగా ఉన్నారా? అందరూ బాగుండటమే కావాలి. ఓ మళ్ళీ వాన వచ్చేటట్టుంది, మళ్ళీ అన్నీ కడదాం ఖచ్చితంగా, ఓకేనా? ఓకే, ఇంకేంటి నెక్స్ట్? ఓ మన గుణపం ఉంది. ఇది పొద్దు నుంచి ఇంకో పలుగు తవ్వటం చేయటం అన్నీ చేసుకొచ్చి ఇదిగో ఇద్దరు లాక్కొచ్చాం. అటు ఇటు మొత్తం అంతా సెట్ చేస్తున్నాం friends. Hi Ravikumar, hi BM, hi hi. ఇదిగో దా దా ఇప్పుడు రా, ఇప్పుడు వచ్చి మా ఊరు వచ్చి దా. అదిగో బిఎంఆర్ రెడీగా ఉన్నాడు. మొన్న అది స్టేటస్లో పెడతాం చూసి వెంటనే బెంగళూరు వచ్చేసాడు మాట మనవాడు బిఎంఆర్. అంత అప్పుడు గూడెం వచ్చి సహాయం చేద్ది దా, అప్పుడు కాదు ఇప్పుడు రా సహాయం చేద్ది కానీ దా చూడు. బాగున్నాను Ravikumar bro. Hi hi hi, good afternoon, good morning, రెండు కూడా గుడ్. మరి అంతే, మరి ఏం చేస్తాం, చేసుకుంటున్నాం వ్యవసాయం. ఇంకెప్పుడు చూసినా ఇప్పుడు అదే ఏదో సినిమానికి ఎక్కడ చేస్తున్నావు అంటాడు. అప్పుడు గూడెంలో ఉన్నాను. కమ్మ వచ్చి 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 ఇంకో మొత్తం కర్రలో మొత్తం ఇంకా ఇంకో కట్ని మనం ఏమంటే ఇంకో కట్టుకొస్తున్నాం. ఇగో చెట్లు, అదిగో మన అరటి చెట్లు, అదిగో అన్ని చెట్లు మనవే. అవన్నీ చూసుకుంటా అత్మాటు గూడు ఎందుకు వెళ్ళిపోతున్నారు, గూడు ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటున్నారు. వస్తావా బ్రో? వచ్చే బ్రో వచ్చే. ఆల్రెడీ ఒక ఛానల్ ఒకటి పెట్టాను, ట్రైన్స్ ఛానల్ ఒకటి పెట్టాను చూడు. నీకు ఖాళీగా ఉన్న ట్రైన్స్ కూడా పెడుతున్నాను, అది చూడు. How is my train వస్తుంది, నీ స్టేటస్లో పెడుతున్నాను. నువ్వు చూస్తున్నావు లేదా, సబ్స్క్రైబ్ చేసావా లేదా, సబ్స్క్రైబ్ చేయి ఖచ్చితంగా మీకోసమే. అంటే జనరల్ టికెట్ మీద కూడా హ్యాపీగా పడుకుని రావచ్చు. జనరల్ టికెట్ అంటే 250 నార్మల్ టికెట్ అవుతుంది. అదే రిజర్వేషన్ అయితే 700, 1000, 1500 అవుతుంది కదా. మీకోసం మామూలుగా సింపుల్గా జ్యోతిరెడ్డి అక్క చెప్పింది, ఓహో రవికుమార్ బ్రో అవునా, ఇది ఇంకో చేసుకుంటున్నాను. అలాగే మా బిఎంఆర్ కూడా ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు ఎప్పుడు. అలాగే చెప్పాను how is my train, మీకు స్టేటస్లో పెడతా.
సబ్స్క్రైబ్ చేసుకో, చూసుకో కొత్త కొత్త ఛానల్స్. ఇదిగో మొత్తం ఇదిగో చెట్లు, ఇగో వావ్, ఇదిగో చూసారా బెండ విత్తనాలు ఇవి, ఇవన్నీ మేము పాతినయే. ఇంకో బెండ విత్తనాలు, మంచి వర్షం పడుతుంది. ఇంకో కరివేపాకు ఉంది. ఫ్రీగా రెండు ఎవరు కోసుకుంటాను, రెండు ఫ్రీగానే ఇస్తాను, డబ్బులు ఏమొద్దు. ఇదిగో ఇప్పుడు ఇది ఓకేనా. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ నేను ఇందాక నుంచి పొద్దున్న ఇగో ఈ కొత్తగా ఇదిగో కర్రలు పాతి ఇవన్నీ చేసి కడుతున్నాను అనమాట. చూసావా ఎన్ని స్టాండ్స్ చక్కగా వస్తే మీ అందరికి ఫ్రీగా ఇస్తాను నేను. కాయలు గట్ట కాస్తాయి, ఖచ్చితంగా కాస్తాయి. ఇంకో నెలలో కాయిస్తాను మీకు, ఖచ్చితంగా నేను ఫ్రీగా ఇస్తాను, నాకు డబ్బులు ఏం వద్దు. మా ఇంటికి వచ్చి హ్యాపీగా మా ఆతిథ్యం స్వీకరించి, మా ఇల్లు ఇదిగో అదిగో మా ఇల్లు, కమాన్, మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాలి, ఓకేనా. మేమందరూ ఫ్రీగా ఇస్తాం కాయలు. అదిగో మా ఇల్లు, ఇదే మేడం మా బిల్డింగ్ ఫ్రెండ్స్. అదిగో అదిగో మా ఇల్లు, అదిగో ఓకేనా, మా ఇల్లు ఇది. ఇదిగో మళ్ళీ ఇది షాప్, మా షాపే. అదిగో పక్కన పొలాల అడితి అనమాట. పొలాల కొట్టు అని నీకు చెప్పాను కదా, అదిగో పొలాల కొట్టు అనమాట ఇదే. ఇదిగో పొలాల కొట్టు. అప్పుడప్పుడు పొలాలు కూడా కొడుతూ ఉంటాను, నేను కూడా కొడతాను, వచ్చి పనులు కూడా కొడుతూ ఉంటారు. ఇదిగో పొలాల కొట్టు అంటే ఇది, నీకు మొన్న అర్థమైంది లేదు. అదిగో పొలాల కొట్టు, పొలాలు వేస్తారు మనకి, ఇవి వేస్తారు బయట నుండి తీసుకొచ్చేలాగా. వీటిని మళ్ళీ మనం పేడు కొట్టించి అమ్ముతాం అనమాట. ఇదిగో పేడు ఇలా కొట్టించి, అదిగో అప్పుడు అదిగో బోయపాటి సింగ్ గారు, అది ఇదిగో కాటా రాళ్ళు, అదిగో పుల్ల ఇలా కొట్టించి పేడు కొట్టించి అమ్ముతాం. ఇది వ్యాపారం ఇక్కడ మాది. మధ్య మధ్య నేను కూడా కొడతాను గొడ్లు ఇచ్చుకుని. అదిగో పొలం, ఇది పొలాలు కొట్టు అంటే మనం ఓన్ అనమాట. మధ్య మధ్యలో వచ్చి ఇదిగో మన ఫంక్షన్ జరిగింది మా పాపదే అనమాట. ఇదిగో ఇది మందే, ఇది కూడాను. ఇది చూసుకుంటూ హాయ్ ఫ్రెండ్స్, నమస్తే నమస్తే. అదిగో చూసారా, అలాగనమాట. ఇదిగో మన సంధి ఇది.
లోన్గా లోన్గా తీసాడా?
ఏది లోనే లేదు అబ్బాయి, మామూలుగా ఎవరో చూపించమంటే మా కొట్టు చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
నా లోను. ఆ. ఆ. ఆ.
హైదరాబాద్ వాళ్ళు మా ఫ్రెండ్స్ అందరూ, మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా హైదరాబాద్ అరుగా కనిపించరులే, అవి కింద మ్యాటర్లు వస్తూ ఉంటాయి, మ్యాటర్లు వస్తూ ఉంటాయి అదనమాట.
ఆహా. అదే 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 అదే.
ఇంకేంటి, వెళ్తున్నారా ఇంటికి? అది ఇంటికి వెళ్తున్నారా? కట్టెల కొట్టు అంటారు అదే, మీకు కట్టెల కొట్టు, మాకేమో పొలాల కొట్టు అంటాం. పొలాల కొట్టు మాకు కట్టెల కొట్టు, మీకు పొలాల కొట్టు, ఇంకా అలాగనమాట.
అటు సైడ్ కట్టి అంటారు, మన పొలం కట్టి అంతే.
అది కట్టెల కొట్టు అంటారని మనం చెప్తున్నాడు మన వాడు ఫ్రెండ్ అనమాట.
అదే అదే అంటుంది.
మనమేమో పొలాల కొట్టు అంటాం కదా, అదనమాట.
ఆ,
ఇంకేంటి మరి సంగతులు
ఏముంది మామూలు.
ఫ్రెండ్స్ చెప్పాలి. ఇలా ఉందన్నమాట.
ఇంకేంటి, అదిగో వచ్చారు. ఇంకా హాయ్ చెప్పండి.
చెప్పాలి.
మన ఇక్కడ చిన్నంతం దగ్గర గుడి ఉంది, శివాలయం. శివాలయం అంతా ఈయనే చూసుకుంటారు, ఎప్పుడు కూడా అక్కడే ఉంటారు. చూసారా నిజంగా ఎంత భక్తి పారవశ్యము. ఆహా, ఇవాళ సోమవారం అండి. సోమవారం నిజంగా అదిగో శివుడు వచ్చినట్టే మన దగ్గరికి. శివుడు వచ్చినట్టు అన్నమాట మన దగ్గరికి. అలాగా మరి సంగతిలో ఇంకా అలా ఉందన్నమాట. అదిగో మరి చేస్తున్నాం అని కూడా చూస్తున్నాం మరి. ఓకేనా? చేస్తారు ఏంటని అడుగుతూ ఉంటారు మా వాళ్ళు. ఇదిగో చేస్తున్నాం మరి, చెయ్యాలి, చేసుకోవాలి, చేసుకోకపోతే ఎలాగ మరి? ఇంకేంటి మరి సంగతులు? లైన్లో ఉండండి అందరూ కూడా. ఇదిగో ఫ్రెండ్స్ కడుతున్నాను. ఎవరి నుంచి సాయం చేస్తారా? చూడటమేనా? రండి, ఎవరి నుంచి సాయం చేస్తారా? రండి, కమాన్. టిఫిన్ అయిపోయింది మార్నింగ్ కదా, అప్పుడు మధ్యాహ్నం వచ్చింది తెచ్చి ఇంకా భోజనం, ఇంకా టిఫిన్ అయిపోయింది, భోజనం ఇంకా అంతే. ఇంకేంటి సంగతులు? ఇంకా అది మన రవికుమార్, మన బిఎంఆర్. ఇంకేంటి సంగతులు? ఇలాగ మనం అన్నీ చేసుకుంటాం. ఇంకో ఆల్రెడీ ఇగో బీరకాయలు కూడా అందొస్తున్నాయి. ఇగో ఇది బీరకాయ చెట్టు అనమాట. ఆల్రెడీ చిన్న బీరకాయలు కాస్తున్నాయి చూసారా? వావ్, సూపర్ కదా నిజంగాను. అంత పచ్చదనంగా ఉంది చూసారా? ఇప్పుడు దీనికే మనం అది పందిరి వేస్తున్నాం. ఇవి కింద కాయలు గట్ట, దీనికి పందిరి ఉండాలన్నమాట. అందుకే దీనికి మనం పందిరి కడుతున్నాం. మార్నింగ్ నుంచి ఇంక ఇదే పనిలో కూర్చున్నాను నేను మార్నింగ్ నుంచి అయితే. అది ఏం చేస్తున్నావు ఇప్పుడు? గూడు వెళ్ళావు, ఏం చేస్తున్నావు అంటున్నా కదా. అది గూడు వచ్చి చేసుకుంటూ ఉంటాం వ్యవసాయం. మేము కూడా రైతు బిడ్డలమే, గోల్డ్ బిడ్డలేం కాదు. గోల్డ్ వేసినప్పుడు గోల్డ్ బిడ్డ. గోల్డ్ వేసినప్పుడే గోల్డ్ బిడ్డ, ఇది చేసినప్పుడు రైతు బిడ్డ. అర్థమైందా? ఇది చేసినప్పుడు రైతు బిడ్డ. అబ్బా. అదిగో అదిగో లైవ్లో చూసుకోండి. లైవ్లో పందిరి ఎలా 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 వేయాలి అనేది ఇదిగో చూపిస్తాను కాన్సెప్ట్ చూసుకోండి. పందిరికి ఇలా కర్ర కట్టాలి. కర్ర కట్టిన తర్వాత తాడు కట్టాలి.
తాడు కట్టాలన్నమాట. అలాగే గట్టిగా కట్టాలి, లేకపోతే మళ్ళీ అది ఆగదు. ఆగదంటే మామూలు కాదనమాట, గట్టిగా కట్టాలి. అది జారుతుంది అప్పుడేను, జారనివ్వకూడదు. గట్టి పట్టు, గట్టి పట్టు, నేను మామూలు పట్టు కాదు ఫ్రెండ్స్, గట్టి పట్టు, గట్టిగా అంటే గట్టి కడుతున్నాను. నేను కూడా ముళ్ళు గట్టిగా వేస్తున్నాను, మామూలు కాదు. అర్థమైందా? రైట్. మరి ఇక్కడ పట్టు కూడా గట్టిగానే ఉంటుంది, మామూలుగా కాదు. పట్టు కూడా ఇక్కడ గట్టిగా లెక్క. దీనికి మళ్ళీ ఇంకో తాడు కూడా వేయాలి. ఇలా తీగ కట్టాలి, తీగ కట్టాలి, తీగ మళ్ళీ కట్టాలి. అది అది చూసారా, కరగట్టింది దీనికి మళ్ళీ. చూసారా, అప్పుడు పని అయిందా లేదా? మీతో మాట్లాడుతుండగానే పని చేశాను. హాయ్, లైవ్లో ఎవరు? బిఎంఆర్ఏనా లైవ్లో ఉంది? చెప్పు బ్రో, లైవ్లో ఎక్కడ ఉన్నావు చెప్పు. ఇప్పుడు అది సో మీతో మాట్లాడుతున్నాం కానీ ఒక పని అయిందా? మళ్ళీ ఇక్కడ పని అవుతుంది చూడు. చేసుకోవాలి అక్కడ సినిమాల్లోనూ ఇక్కడ ఇది చేసుకోవాలి బ్రో, చేసుకోవాలి. వెయిటింగ్. వచ్చేసా, అది వచ్చేసాను చూసావా, వచ్చేసాను చూసారా. ఇదిగో దీనికి కూడా గట్టిగా వేస్తున్నాం, మరి మామూలు కాదు. చెప్పు అంతే. అయిపోయిందా? ఇదానా? ఓకే ఓకే ఓకే, బాయ్, మళ్ళీ కలుద్దాం. ఓకేనా, మళ్ళీ కలుద్దాం, బాయ్.